లేనప్పుడు ప్రవర్తించారు ఒకప్పుడు అధికారంలోకి వచ్చినా ప్రవర్తిస్తున్నారు ఇప్పుడే మనం పీతాని విడుదల చెప్తున్నారు శంకరయ్య నా నా జీవితంలో ఎప్పుడు నేను చూడలేదు ఇలాంటివన్నీ ఆ వ్యక్తి నేను సీఎంగా ఉన్నప్పుడు ఆ రోజు ఆ సైట్లో ఆ వ్యక్తి ఉన్నాడు తర్వాత నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అది నాకు ఐజీ ఉన్నాడు ఇంటెలిజెన్సు డీజీ ఉన్నాడు ఆ రోజు ఉన్నాడు ఇప్పుడు ఉన్నారు మార్నింగ్ నిద్రలేస్తే సాక్షి పేపర్లో టీవీలో వివేకానందరెడ్డి గుండెపోటు చనిపోయాడు ఈ మీరిట్లా సరే పాపం అది ఎవరికి పెద్ద తప్పు చేయలేదు అతను మంచోడు చనిపోయాడు అనిపి అందులో ఎలక్షన్లో బిజీగా ఉన్నాం నేను కూడా అదే అనుకున్నాను మా ఐజీ ఇంటెలిజెన్స్ చెప్పలేదు సీఎంఓ చెప్పలేదు డీజీ చెప్పలేదు మార్నింగ్ అక్కడి నుంచి అతను బయలుదేరి వాళ్ళ ఫ్యామిలీ విషయం ఇది వాళ్ళ ఫ్యామిలీ విషయం గట్రా నేను ఎక్కువ పట్టించుకోలేదు సునీత గారు ఫోన్ చేసి కాదు పోస్ట్ మార్టం చేయాలి అని అడిగారు పోస్ట్ మార్టం చేయాలంటే నేనేమన్నానంటే పని చెయ్యాలి అని అడిగారు పోస్ట్ మార్టం చేయాలంటే ఏమన్నానంటే చేయండి ఆ అమ్మాయితో మనకేమంది అని ఏం తప్పు చేయలేదు కదా చేయండి పోస్ట్ మార్టం చేసినప్పుడు ఇది గుండెపోటు కాదు గొడ్డల పోటు మామూలుగా కాదు చేసింది బ్రెయిన్ కూడా బయట వచ్చింది అని వాళ్ళు ఆ రిపోర్ట్ ఇచ్చే పరిస్థితికి వచ్చారు అప్పుడు ఏంటి ఇంట్లో మొత్తం బ్లడ్ ఆ బ్లడ్ అంతా కడిగారు బెడ్ మీద కూడా బ్లడ్ ఆ తర్వాత బాధ వస్తుంది ఇవన్నీ సాయంత్రానికి మాట మార్చేసి తండ్రి ఎలాంటి కట్టినటువంటి నేరస్తులు కూడా మనం సపోర్ట్ చేసే పరిస్థితి వస్తే అలాంటి వాళ్ళు రాజకీయాలకు వస్తే రాజకీయాలు ఏం జరుగుతాయి అర్ధ శంకర్ చేసే పరిస్థితి వస్తే అలాంటి వాళ్ళు రాజకీయాలకు వస్తే రాజకీయాలు ఏం జరుగుతాయి అర్ధ శంకర్ నేను చాలా మందితో పోరాడాను కానీ నేరస్తులతో నేను ఎప్పుడు కోరళ పోరాడ రాజకీయాలు నేరస్తుల్ని అసెంబ్లీలో ఎండగట్టాం భయపడిపోయేవాడు అలాంటిది ఇవన్నీ జరిగిన తర్వాత దిశ నిన్న శంకరయ్య అంటాడు ఎంత ధైర్యం ఉండాలి అధిశ నాకు నోటీస్ పంపించాడు డిఫర్మేషన్ ఇప్పుడు ఆదినారాయణ రెడ్డి గారు మాట్లాడారు ఆదినారాయణ రెడ్డి తెలిపేసాడు ఆ రోజు బీటెక్ రవి అంటే ఎంత మళ్ళీ సిబిఐ లాంటి వ్యవస్థ ప్రీమియర్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఆంధ్రప్రదేశ్కి వచ్చి వాళ్ళ ఆఫీసర్ చేస్తే అతని మీద కేసు పెడితే హైకోర్టు పోయి యాంటీస్పెటరీ బెయిల్ తీసుకునే పరిస్థితి తర్వాత వాళ్ళు అరెస్ట్ చేయాలని అక్కడ పోతే కర్నూలు పోతే హాస్పిటల్లో అరెస్ట్ చేయలేని పరిస్థితి తిరిగి వెళ్ళిపోయాడు ఇవన్నీ ఎక్కడన్నా విన్నావా అధ్యక్ష నా కాదన్నాడు అంటే ఎక్కడికి పోయావు నాగ ఈయన అన్నాడు శంకరయ్య ఆయన ఆ రోజు డ్యూటీలో ఉన్నాడా లేదా నువ్వు ఆ ఇంట్లో ఉన్నావా లేదా బాక్స్ తెచ్చారా లేదా బాక్స్ తెచ్చి నువ్వు పెట్టించావా లేదా నీ కళ్ళ ముద్ర పెట్టారు నువ్వు పెట్టించావా లేదా అది వేరే నీ కళ్ళ ముద్ర లేదా నీ డ్యూటీ ఏంటి సీన్ ఆఫ్ ఎఫెన్స్ ఫస్ట్ ఎవరు ప్రొటెక్ట్ చేయాలి కన్సర్న్ స్టేషన్ ఆఫీసర్ యాజ్ టు ప్రొటెక్ట్ ఎందుకు ప్రొటెక్ట్ చేయాలని అడుగుతున్నా నేను చీఫ్ మినిస్టర్ ఆ రోజు చీఫ్ మినిస్టర్ ఈ చీఫ్ మినిస్టర్ అడుగుతున్నా సమాధానం చెప్పమంటున్నా అంటే కలిసిపోయి నువ్వు నాకే నోటీస్ పంపించే పరిస్థితికి వచ్చావంటే వాట్ ఈస్ హ్యాపెనింగ్ ఇన్ దిస్ కంట్రీ అధ్యక్ష ఎక్కడన్నా చూసారా అని అడుగుతున్నా మిమ్మల్ని ఇట్ ఇస్ నాట్ ఎ స్మాల్ ఇష్యూ ఇట్ ఈస్ ఇన్వెస్టిగేషన్ సిబిఐలో ఉంది కాబట్టి ఇవన్నీ కూడా సిబిఐ కూడా కాంగ్రెస్ తీసుకోవాల్సిన అవసరం ఉంది లేకపోతే లా అండ్ ఆర్డర్ మనం మెయింటైన్ చేయలేం ఇది అయింది అధ్యక్ష ఎంత ఇదంటే నేరుగా గుర్చు గుంటూరు మిర్చి ఆడిపోయి ఇష్టానుసారంగా బిహేవ్ చేయడం తెనాలి టుబాకో తెనాలి కాదు మన సార్ ఒక ఎంత భయంకరంగా అంటే అమరావతి ఆడబిడ్డలందరూ అది అమరావతి వ్యభిచార గృహం అని చెప్పి మాట్లాడారు ఈజ్ ఇట్ నాట్ క్యారెక్టర్ అసాసినేషన్ ఈజ్ ఇట్ నాట్ ప్రవోకింగ్ ది సెంటిమెంట్స్ ఆఫ్ ఉమెన్ డోంట్ హెవ్ ఎనీ రెస్పాన్సిబిలిటీ ఇష్టానుసారంగా మాట్లాడితే ప్రభుత్వం ఉపేక్షించాల అలాంటివి చేసి మళ్ళా తిరిగి వాళ్ళ మీద రాళ్ళు చేస్తాను ఇంకొక పక్క అధ్యక్ష ఆరో సింగయ్య నేనే మా పోలీసులు కూడా ఏమారారు వెళుతున్నారు నేను ఒకటే చెప్పాను అధ్యక్ష ఎక్కడే పోాలంటే అక్కడికి వెళ్ళండి మీరు మీటింగ్ పెట్టుకుంటారా మీటింగ్ పెట్టుకోండి పర్మిషన్ ఇస్తాం మీరు చెప్పండి మేము చెప్తాం పరామర్శిస్తారా పరామర్శించడానికి వెళ్ళండి పోరాటానికి కాదు నేను ఎప్పుడో ఒకటే చెప్పాను మీరు పర్పస్ చెప్పండి పోలీసులు ప్రొటెక్షన్ ఇస్తారు మీరు పర్పస్ చెప్పకుండా ప్రతి ఒక్కదానికి రోడ్డు మీద కొన్ని వేల వెహికల్స్ వేసుకొని మేము యుద్ధానికి అంటే కుదరదని వీళ్ళు చెప్పారు అధ్యక్ష వెళ్ళారు వెళితే అధ్యక్ష వాళ్ళు వాళ్ళు ఎక్కి వాళ్ళ మనుషులు ఎక్కి వాళ్ళ కారు కిందనే ఒకరు పడిపోయారు కనీసం అడుగుతున్న మీకు కూడా ఒక ఐదు ఉండాలి రేపటి నుంచి మన కారు కింద ఎవరైనా పడితే మనం ఏం చేస్తాం చట్టం ఏం చెప్తుంది మన బాధ్యత ఇమ్మీడియట్గా హాస్పిటల్ తీసుకెళ్ళాలి అతన్ని ప్రాణాన్ని కాపాడడానికి ప్రయత్నం చేయాలి మీరు ప్రయత్నం చేయకపోతే అది తప్పు ఆ కారు డ్రైవరే కాదు కారులో కూర్చున్న వాళ్ళు కూడా ఎవరు అధ్యక్ష ప్రభుత్వ డ్రైవర్ ప్రభుత్వ డ్రైవర్ డ్రైవ్ చేస్తాడు అతను అక్కడ చనిపోతారు పక్కన పదాల్లోకి లాగి పారేస్తారు లాగి పారేసి మళ్ళీ అధ్యక్ష ఎంత ధైర్యం ఉండాలి అధ్యక్ష ఆయన భార్యని మ్యానులే చేసి మ్యానిపులేట్ చేసి నా బా నా భర్త ఎక్కడ చనిపోలేదు అంబులెన్స్లో ఎక్కించుకుపోయి పోలీసే అని మా ఎస్పీ పాప అని తెలియకుండా ఫస్ట్ ఇన్ఫర్మేషన్ చూసి ఆ కారులో ఈ యాక్సిడెంట్ జరగలేదని చెప్పే పరిస్థితికి వచ్చారు అంటే వాట్ ఇట్ ఇండికేట్స్ అధ్యక్ష అంటే ఇవన్నీ చూసిన తర్వాత నాకు అనిపిస్తుంది ఇదే కాదు మొన్నైతే బంగారు పాడదు నేను నాలుగు రూపాయలు ఇస్తానని చెప్పాను చరిత్రలో ఫస్ట్ టైం కేజీకి నాలుగు రూపాయలు క్వింటాల్కి నాలుగు వేల రూపాయలు సబ్సిడీ ఇచ్చాం దేశం నూట తొంభై ఆరు కోట్లు పే చేసా నేను అది ఇస్తే